ప్రతిరోజు సాయంత్రం ఆరింటి నుంచి తొమ్మిదింటి వరకు నా ఫ్యామిలీ మొత్తం మా ఆయన గారి ట్రావెల్స్ ఆఫీస్లోనే సరిపోతుందండి. పైన ఇంట్లో కరెంటు లేదు, కరెంటు ప్రాబ్లం చెప్పా కదండి. మాకైతే కొంచెం చిరాకుగా ఉన్నా కానీ కరెంటు లేక కింద షాపులోకి రావడం కాస్త అయితే సరదాగానే ఉందన్నమాట. వారం నుంచి ఇదే పనండి. ఇంకా తొమ్మిది తొమ్మిదిన్నర ఆ టైంలో ఇక పైకైతే వెళ్ళిపోతామండి ఇంట్లోకి. నిద్రపోవాలి కదా ఏమైనా తినేసి. అయితే దేనికదే చెప్పుకోవాలి, దోమలైతే అదిరిపోతున్నాయండి పైన ఇంట్లో. ఆల్ అవుట్ పెట్టుకోవడానికి లేదు కదా, కరెంటే లేకపోయే. ఫ్యాన్ అంటే ఒక వైర్ కనెక్షన్ లాగి పెట్టుకున్నాము. అయ్యో రామ, మా తిప్పలు ఎవరికి రాకూడదండి బాబు. పోనీలేండి, అన్ని రోజులు మనవే అనుకుంటే ఎలా, ఇలా కొన్ని రోజులు కూడా ఉంటాయన్నమాట. ఏంటో సాయంత్రానికి ఏదో పార్కుకి వెళ్ళి సరదాగా గడుపుతున్నట్టుంది మాకు కింద షాపులోకి వెళ్తుంటే. ఇన్ని రోజుల నుంచి వీడియోలు పెడుతున్నాను, ఆరు నెలల నుంచి. ఏ రోజైనా ఇలా షాప్లో సాయంత్రానికి నేను, మా తేజుగడు, మా పింకీ కాసేపైనా వాలడం చూసారా? ఇక ఇప్పుడు తప్పట్లేదండి. తప్పట్లేదు అని ఎందుకంటున్నానంటే కింద షాప్ అంతా కూడా కసకసలాడుతుంది, ఇసక ఇసకగా ఉంది, కాలు పెట్టడానికి లేదు. ఇక తొమ్మిదిన్నర అయిపోయిందండి టైము. పైకైతే వచ్చేసాం. చూడండి పైన ఇంట్లో పరిస్థితి ఎలా ఉందో, చీకటిమయం. దేవుడికైతే దీపం పెట్టాను, దీపం పెట్టి కిందకి వెళ్తున్నాను డైలీ. ఇక నిద్ర అయితే ముంచుకొచ్చేస్తుంది. కానీ దోమలు అదిరిపోతున్నాయండి. మాకైతే చెమటకాయలు కూడా ఎక్కువైపోయాయి. మన టైం కాని టైంని ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే. కష్టకాలాన్ని అనుభవిస్తే కానీ మంచి రోజులు ముందు ముందు ఉంటాయేమో చూద్దాం. గుడ్ నైట్ అండి అందరికీ. Sweet dreams.